Welcome to my channel. ప్రతి వ్యక్తి వారి సంపాదన మొదలు కాగానే చేసే సాధారణ తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది వచ్చేసి అవసరం లేని వ్యయాలు చేయడం. కొత్తగా జీతం వచ్చిందే తడవుగా అవసరం లేని వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి మొబైల్ ఫోన్. ఈ ఫోన్ అనేది మనకి ఎంత అవసరం, దానివల్ల ఏదైనా ప్రయోజనం ఉందా లేదా అనేది ఆలోచించుకొని మన జీతానికి తగ్గట్టుగా ఆ మొబైల్ ఫోన్ అనేది తీసుకోవాలి. మన అవసరం లేకపోయినా ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయని చెప్పేసి ఎక్కువ కాస్ట్తో కొనటం వల్ల మనకి బర్డెన్ అవుతుంది తప్ప దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. అందుకనే మొబైల్ ఫోన్ అనేది కాస్ట్లీది తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నా అది ఫైవ్ ఐదు నుంచి ఆరు సంవత్సరాల వ్యవధిలోనే పనిచేస్తుంది. ఆ తర్వాత ఉన్నా కానీ ఫీచర్స్ మారటం వల్ల మనం ఆ ఫోన్ యూజ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించం. అందుకని మన సంపాదన ఎంతైనా బడ్జెట్లోనే ఫోన్ తీసుకోవాలి. రెండవది రెండో సాధారణంగా చేసే రెండవ తప్పు భవిష్యత్తు కోసం పొదుపు చేయకపోవడం. చాలామంది ఉద్యోగం రాగానే పొదుపు లేదా పెట్టుబడుల గురించి అసలు ఆలోచించుకో ఆలోచించరు. ఉద్యోగం ఉంది కదా, శాలరీ వస్తుంది కదా అని చెప్పేసి కాస్ట్లీ బైకు లేదా కారు కొంటూ విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి చూస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారి ఉద్యోగం నుండి వస్తున్న ఆదాయం మొత్తం వీటి ఈఎంఐలు చెల్లించడానికే సరిపోతుంది. అలాగే వ్యక్తిగత ఖర్చులకు ఎక్కువ అవటం వల్ల భవిష్యత్తులో కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానివల్ల వారి భవిష్యత్తు ఆర్థిక స్వేచ్ఛకు హాని చేయవచ్చు. మూడవది ఎకనామికల్ ప్లాన్ లేకపోవడం. జీతం వచ్చిన తర్వాత నెలవారీ వ్యయాలు, బిల్లులు చెల్లించుకుంటూ వెళ్తారు. అలాగే ఏదైనా హోమ్ లోన్ కానీ ఇతరత్రా పర్సనల్ లోన్ కానీ తీసుకున్నప్పుడు వాటిని చెల్లించలేక జీతం సరిపోక ఇతరత్రా లోన్లు తీసుకొని వాటి మీద ఆధారపడుతూ వాటి బిల్లులు చెల్లించలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. దానివల్ల వారి ఆర్థిక జీవితం కొంతకాలం గందరగోళంగా తయారవుతుంది. ఈ తప్పులను తగ్గించడానికి మనం బడ్జెట్ ప్లానింగ్ అనేది చేసు చేసుకోవాలి. నిధులు పెట్టడం, భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడం, ఆర్థిక విధానాలను అనుసరించడం చేయాలి. మూడు తప్పులేంటి? ఫస్ట్ది అవసరం లేని వ్యయాలు చేయడం, రెండవది భవిష్యత్తు కోసం ఆలోచించుకోకుండా దాచిపెట్టుకోకపోవడం, మూడవది ఎకనామికల్ ప్లానింగ్ లేకపోవడం. ఈ తప్పులన్నీ ఎలా సరిచేయాలో మన నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.